విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడో వార్డు చంద్రపాలెంలో రాష్ట్రంలో తెదేపా కూటమి ఘన విజయం సాధించడంతో ఏడో వార్డు చంద్రపాలెంలో కార్పొరేటర్ పిళ్లా మంగమ్మ ఆధ్వర్యంలో శుక్రవారం సంబంధిత పార్టీల నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్, తెదేపా రాష్ట్ర వాణిజ్య విభాగం నిర్వాహక కార్యదర్శి పిళ్లా వెంకట్రావు, వార్డు అధ్యక్షులు పిళ్లా నరసింహరావు నాయకులు సత్కరించారు. ఈ సందర్భంగా భారీగా బాణసంచా కాల్చారు. ఈ కార్యక్రమంలో తెదేపా, జనసేన వార్డు అధ్యక్షులు పిల్లా నర్సింగరావు, నాగోతి నరసింహనాయుడు, తెదేపా వార్డు ఉపాధ్యక్ష కార్యదర్శులు పోతిన సోంపాత్రుడు, కానూరి అచ్యుతారావు, సీనియర్ నాయకులు నాగోతి సూర్యప్రకాష్, పిల్లారాము, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ, పోతిన నాయుడు, మామిడి దుర్గారావు, పోతిన బుజ్జి, నొడగల భవానీ, పిల్లా శ్రీను, పోతిన తిరుమలరావు, పిల్లా మోహన్ శివకృష్ణ, ఎం రమేష్, భాస్కర్రావు, ఎం.రాము, నాగేశ్వరరావు,పోతిన నాయుడు, పోతిన లక్ష్మణ, పిల్లా రమణ, పోతిన వాసు, నాని, సతీష్, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు మన ఏడో వార్డులో చంద్రంపాలెం గ్రామంలో ఈ ఒక్క మంచి కార్యక్రమం పెట్టినందుకు అందరూ కూడా హ్యాపీగా సరదాగా కేక్ కటింగ్ పెట్టారు. మరి ఈ రోజున మనం ఇద్దరం అందరం కూడా కలవడం కారణం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మూడు కూడా కలిసి కూటమై మరి మంచి మెజార్టీని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు శబ్దం చేశారు. ఆయన అసెంబ్లీలో ఎటువంటి అవమానించారో అవమానపరిచారో ఏంటనేది మీకు అందరికీ కూడా తెలుసు. ఆయనతో మాట్లాడితే కాక అక్కడ మాట్లాడితే కాక ఫ్యామిలీ విషయంలో కూడా చాలా దారుణమైన మాటలు మాట్లాడారు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు శబ్దం చేసి మళ్ళీ నేను సీఎంగా వచ్చి నేను నేను అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పేసి శబ్దం చేసి బయటకు వచ్చారు. అయితే మనం ఏమనుకున్నాం, వారు ప్రతిపక్షం ఉంటారు అనుకున్నాం. ఈ సైకో అలాంటి ప్రతిపక్షం కూడా లేకుండా ప్రజలు మంచి తీర్పునిచ్చారనమాట. అయితే ఇంతకీ వాళ్ళు ఒకరు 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 ఎంతమంది ఉన్నారు? మనకైతే కనీసం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు పోయినసారి, ఏది రెండు వేల పంతొమ్మిదిలో. వాళ్ళు పదకొండు మంది మిగిలారనమాట. వాళ్ళు కూడా మనకాసే చూస్తున్నారు. కానీ గేటు మట్టి తీయడం ఎవడు, గేటు వేసే ఉంటుంది. వాళ్ళు మాత్రం వడ్డీతో సహా మొత్తం అందరికీ కూడా ఇచ్చుకోవడం జరుగుతుంది, అందులో అనుమానం లేదు. దీనికి మేలు కారణం పవన్ కళ్యాణ్ గారు బాగా మనకు బాగా సపోర్ట్ చేసి ఆయన జైల్లో ఉండి యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు. మీకు అందరికీ తెలిసిన విషయం. ఆ జైల్లో ఉండేటప్పుడు మీకు ఎందుకు నేను ఉన్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చి అదే మాట ప్రకారంగా నిలబడి నిజంగా ఈ రోజు ఎట్టి పరిస్థితిలో ఈ సైకోని దించినంత వరకు కూడా నేను నిద్రపడను, నిద్ర పట్ట నిద్ర పట్టదు నాకు, నిద్రపోను అని చెప్పేసి ఆయన నిజంగా ఇచ్చిన మాట ప్రకారంగా ఆ అలాగే మాట మీద నిలబడ్డారు. నిజంగా ఆ పార్టీని భూస్థాపం చేసినంత వరకు కూడా నేను నిద్రపోనని చెప్పేసి కూడా మాట ఇచ్చారు. అలాగే మన భీమిలి నియోజకవర్గం నుంచి మన గంటా శ్రీనివాసరావు గారు మరి ఇక్కడ పోటీ చేశారు. అక్కడ రెండు వేల పద్నాలుగులో ఒకసారి చేశారు. అప్పుడు ముప్పై ఆరు వేలు మెజారిటీ మనం ఆల్రెడీగా ఇచ్చాం, ముప్పై ఏడు వేలు మెజారిటీ మనం ఇచ్చాం. ఈసారి అందరూ కూడా మంచి ఈ మూడు పార్టీలు కలిపి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఏడో వార్డులో కూడా ఆయనకి మొత్తం టోటల్ భీమిలి నియోజకవర్గంలో తొంభై రెండు వేల చిల్లర ఓట్లు మెజారిటీ మీద గెలిచారు ఆయన. కానీ ఆయన కూడా ఊహించలేదు ఎంత ఎంత మెజారిటీ వస్తుందని కనీసం ఊహించలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇన్ని సీట్లు వస్తాయని ఊహించలేదు. అలాగే మన వార్డులో మేము ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, నేను ముగ్గురు వెళ్ళేటప్పుడు వెంకట్రావు మీ వార్డులో ఎంత వస్తాయంటే సుమారు మా వస్తే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు లోపే వస్తాయండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ మన వార్డులో ఎనిమిది వేల ఏడు వందల చిల్లర ఓట్లు మెజారిటీ తీసుకొచ్చి మన వార్డు పేరు మంచి పేరు నిలబెట్టి మన వార్డులో ఉన్న అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా నాయకులు కూడా చాలా గట్టిగా కష్టపడి నిజంగా మన గంటా శ్రీనివాసరావు గారికి మంచి మెజారిటీ ఇచ్చినందువల్ల అయితే ఎంతవరకు కూడా ఏమీ చేయలేదని బాధపడవద్దు. మనం ఆల్రెడీగా మరి మీకు తెలుసు, ఆ సైకో పార్టీ వల్ల మన తెలుగుదేశం పార్టీ అనే వాళ్ళకి కనీసం ఒక పట్టా కానీ, ఒక కనీసం ఒక పెన్షన్ కానీ మరి ఏదో కూడా మనం చేయలేని పరిస్థితి. ఒక కనీసం రేషన్ కార్డు కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి చెప్పుకుంటే మనం ఖచ్చితంగా అన్ని మంచి రోజులు వచ్చాయి. తప్పనిసరిగా మనం ఏదైతే ఇబ్బంది ఉన్నదో, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరినీ అడిగి తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసి ఖచ్చితంగా అందరూ కూడా హ్యాపీగా ఉండి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా మేము అందరూ కూడా చెప్తున్నాము. మీరైతే నిరాశ పడాల్సిన పని లేదు. అలాగే భర్త గారికి దాదాపు వస్తే ఓ లక్ష లక్షన్నర ఓట్లు మెజారిటీ మీద గెలుస్తారు అనుకున్నాం. అలాంటిది ఐదు లక్షల చిల్లర, నిజంగా ఐదు లక్షల నలభై వేలు నాలుగు వేలు ఓట్లు మెజారిటీ వచ్చిందంటే ఎవరు కనీ వినరు నిజంగా. పోయినసారి దురదృష్టం కొలిది ఆ జేడీ లక్ష్మీనారాయణ వల్ల మనం నిజంగా ఓడిపోవడం జరిగింది భర్త గారు. లేకపోతే పోయినసారి ఆల్రెడీగా లక్ష మెజారిటీ మీద గెలుస్తాం. ఈసారి ఐదు లక్షల చిల్లర అంటే సైలెంట్ గా ఉంటే ఎవరు కూడా కనీసం ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేశారు అని కనీసం ఈ మీడియా వాళ్ళు కూడా కనీసం ఈ ఎవరు మన పోలీసులు కూడా ఎవరు కూడా ఈ నాయుడిని కనిపెట్టలేకపోయారు. కానీ ఎందుకు ఎవరికి వేశారు ఈ అసలు నేను లేడీస్ నోరు ఎప్పలేదు. మరి వాళ్ళకి ఎంత కోపం ఉందో మా మనసులో. కేవలం ఎమ్మెల్యే అభ్యర్థుల మీద కోపం అయితే కాదు, ఆ సైకో మీద కోపం మీద ఈ నిజంగా ఈ మెజారిటీ కూడా వచ్చిందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ చక్కని అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
చంద్రబాబు నాయుడు జై, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ జై. ముందుగా మన చంద్రంపల్లిలో యువకులు, అలాగే మహిళలకి, అలాగే పెద్దవారికి, అక్కలకి, చెల్లెలకి, పెద్దమ్మలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే ఆ రోజు మన ఎన్నికలు వస్తున్నాయంటే మన ఊర్లోను అన్ని ఊర్లు ఒక ఎత్తు అయితే మన ఊరు ఒక ఎత్తు అనమాట. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ డోరు కొట్టినా చంద్రబాబు నాయుడు గారిని అనే ఊరు ఏది ఉందంటే అది చంద్రంపాలెం గ్రామం. ప్రతి ఒక్క యువకుడు కూడా మేము ఉన్నాము, మేము వస్తాము, మేము చేస్తామని చెప్పి రాత్రి పగలు అనకంట కష్టపడి మేము ఉన్నాం మామయ్య, నాపోతే మేము ఉన్నాం అన్నయ్య అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి డోర్ టు డోర్, అలాగే ఎన్జిఓస్ కాలనీ కానీ, అలాగే దుర్గానగర్ కానీ, మన చంద్రంపాలెం కానీ, అలాగే మన ఏదంటే ఇక్కడ కానీ కళానగర్ కానీ అన్ని డోర్ టు డోర్ చేసిన సర్వే ఎక్కడ ఉందంటే మా చంద్రంపాలెంలోనే. అందుకే ఈ రోజు కూడా భీమిలిపట్నంలో ఏడో వార్డు రెండో స్థానం రాము గారికి వచ్చిందంటే ఆ ఘనత మన చంద్రంపాలెం యువకులకి, యువతకి, కుర్రవాళ్ళకి కూడా ఆ ఘనతకి దక్కింది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఓటు కోసం ఎంత కష్టపడ్డారో మేము మా కళ్ళతో చూసాం. వాళ్ళందరికీ కూడా హామీ కూడా ఇచ్చాము. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒకటి మేము చెయ్యాలి, చేస్తామని చెప్పాము. ఎందుకంటే ఊర్లో చాలా మంది ప్రతి ఒక్కరికి పింఛని కానీ, రేషన్ కానీ, తర్వాత అలాగే ఇల్లు పత్తాలు కానీ ఏ ఊర్లో వచ్చాయో లేవో మాకైతే తెలియదు. కానీ మా ఊర్లో అయితే మట్టుగా వైసీపీ వాళ్ళు ఎవరు కూడా మాకు ఇవ్వలేదు. ఫుల్గా మాకైతే సపోర్ట్ కూడా చేసేవారు కాదు. ఎందుకంటే అంత పక్కాగా తెలుగుదేశం ఎక్కడుందంటే చంద్రంపాలెంలో ఉందని సంగతి అందరికీ కూడా తెలుసు. ప్రతి డోర్ టు డోర్ వచ్చి అవంతి సీన్ వచ్చి ప్రచారణ చేసినా సరే ఇక్కడ వచ్చి అన్ని ఓట్లు పడ్డాయంటే మనం ఒక్కసారి ఆలోచించాం. చంద్రంపాలెం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే చంద్రంపాలెం అని ఒక గుర్తింపు ఉన్న ఊరంటే చంద్రంపాలెం అనమాట. ఇలాంటి ఊరిని కూడా ఎవరు కూడా మర్చిపోరు. ప్రతి ఒక్క గుండుల్లో కూడా అప్పుడు ఆంజనేయ స్వామి గుండు చీరితే రామలక్ష్మణులు ఎలాగ ఉంటారో ప్రతి ఒక్క గడపలో కూడా చంద్రబాబు నాయుడు ఫోటో ఉంటుంది. ప్రతి గుండులో కూడా ఎప్పుడు కూడా చంద్రంపాలెం చిరస్థాయిగా తెలుగుదేశం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రమాణ స్వీకారానికి కూడా మేమందరం కూడా చాలా పెద్ద ఎత్తున వెళ్ళి మేము కూడా అక్కడ కూడా పాల్గొంటామని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తున్నాం. అలాగే కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. పేరు పేరున కూడా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.
అటువంటి మరియు జనసేన, బీజేపీ నాయకులందరికీ నా నమస్కారాలు. మరి ఇది ఈరోజు మీరు అందించిన ఘన విజయం చంద్రబాబు నాయుడు ఆ రోజు పవన్ కళ్యాణ్ పడిన కష్టంగా భావించి అందరూ కష్టపడి ఐదు సంవత్సరాలు ఎంత ప్రకారంగా మానభంగాలు, మరి మర్డర్లు, అనేక రకమైన ఇసుక దందాలు, చీప్ లిక్కర్లు అనేకమైనటువంటి చూసి ప్రజలు విసుగు చెంది ఈరోజు ఈ ఘన విజయానికి కారణం. ప్రతి దాంట్లో రౌడీలని తెచ్చి పెట్టి ఈరోజు ఎమ్మెల్యేని ఎంపీలు చేశారు. అది సహించలేని ప్రజలందరూ కూడా తగిన తీర్పిచ్చి ఈరోజు గెలిపించారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ముందుగా చంద్రంపాలెం గ్రామ ప్రజలందరికీ ఎన్డీఏ తరఫున శుభాకాంక్షలు అండి. ఈరోజు ఇంత విజయోత్సవాలు జరుపుతారంటే మనం పడ్డ కష్టం, ఆ కష్టానికి ఫలితం కంపల్సరీగా వస్తుంది సార్. రానున్న రోజుల్లో మనకు మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే అందరూ కింద పైన కూడా మన నాయకులే ఉన్నారు. అలాగని మనందరికీ మంచి సర్వీస్ చేయాలని ఈ నాయకులు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.